రహితం అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురో శిష్యం శ్రీ పరమానంద శంకర నారాయణ దేశికేంద్రం భజామ్యహం. ఈనాడు శ్రీ లక్ష్మీమాంబ సమేత సమరస నిర్మలానంద ఆకుల లింగయ్య ఆర్యుల వారి దశమ వార్షిక ఆరాధనను పురస్కరించుకొని ఈ యొక్క విశేషమైనటువంటి జనసందోహంతో ఉన్నటువంటి ఈ సభలో మరి దీన్ని ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి శ్రీ శాగంరెడ్డి నారాయణ రెడ్డి స్వాముల వారు నిర్మలానంద వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ సభ అధ్యక్షులైనటువంటి అచలానంద షేక్ అబ్బాస్ స్వాముల వారి పాదపద్మములకు మరియు వేదిక మీద అలంకరించిన గురుస్వరూపులందరి పాదపద్మములకు, ఈ సభలో మీరు లేకపోతే సభే ఉండదు గనక మీ అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సభను మరి ప్రారంభిస్తున్నాను. ఎందుకంటే ఉదయము
ఓహో, నువ్వేదో వాయిదా వేస్తున్నావు.
ఉదయము మేము విషయ నిర్ణయ సభలో వాడుకున్నాము కనుక సమయాన్ని గుర్తిరిగి ముందుకు పోతాం. అయితే ఈ యొక్క అచలోయం సనాతన అనేటువంటి యొక్క వేద శృతి, ఈ శృతిని అనుసరించి మరి ఈ అచల సిద్ధాంతము అనేటువంటిది ఎప్పుడు ఉన్నది ఎప్పుడు లేదు అనేటువంటి యొక్క మాటకు తావులేదు. సనాతనం అదంతే, దాన్ని చెప్పేకి ఆ కాలము ఈ కాలము నిర్ణయం చేసేకుండదు. కాబట్టి అప్పటి నుంచి వస్తున్నటువంటి ఎప్పుడు దక్షిణామూర్తి యొక్క ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తి, తద్వారా విష్ణువు మరి సూర్యుడు, ఈ పద్ధతిగా గురు పరంపరాగతంగా వస్తున్నటువంటి ఈ సిద్ధాంతంలో మరి శ్రీధర స్వాముల వారి ప్రియ శిష్యులైనటువంటి శివరామ దీక్షితుల వారు బృహద్వాసిష్టం అనేటువంటి యొక్క గ్రంథాన్ని మన ముందర పెట్టి యొక్క ఈ బోధను ప్రపంచమంతా వెదజల్లిన మాట వాస్తవము. అందుకు తగినట్టుగానే మరి నేటి మనము సాంకేతికను ఉపయోగించుకొని తదనుగుణంగా విశేషమైనటువంటి గ్రూపుల ద్వారా ప్రచారాన్ని నిర్వహిస్తూ మనము ఈ యొక్క ఔన్నత్యాన్ని, ఈ సాంప్రదాయ ఔన్నత్యాన్ని అందరి ముందర పెడుతూ ప్రయాణం చేస్తున్నాం. ఇంతకు ఏంటి, ఎందుకు గురువులు, ఎందుకు వాళ్ళను గురువులను ఆశ్రయించాలా, ఏం మనం ఎందుకు పోతున్నాము అనేటువంటి యొక్క విషయాన్ని మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి యొక్క అవసరం ఉంది. అంటే మీకు తెలియదని కాదు, ప్రతి ఒక్కరము కూడా దాని యొక్క ఆవశ్యను గుర్ ఆవశ్యకతను గుర్తిరిగే గురుపాదం పడుతున్నాం కానీ వేరు కాదు. కనుక ఏది మెయిన్గా ముఖ్యంగా మనల్ని బాధిస్తున్నది అని అంటే జన్ జనన మరణ ప్రవాహం అనేటువంటి యొక్క సుడిగుండం అనే భ్రాంతి మనల్ని ఇబ్బంది పెడుతున్నది. కాబట్టి ఈ జనన మరణ ప్రవాహం అనబడేటువంటి ఈ భ్రాంతి నుంచి మనం వైదొలిగితే తప్ప లేకోకుంటే భయానికి లోనై అనేకమైనటువంటి అష్ట కష్టాలు పడేటువంటి యొక్క అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే మరి కృష్ణదేశిక ప్రభువుల వారు ఏం చెప్పారంటే, శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులను మన ముందర పెట్టారు. ఆ కందార్థ దరువులను ఒక క్రమ పద్ధతిగా, ఒక విధానంగా, అంక అంకాలుగా, మరి భగవద్గీత అయితే ఏ రకంగా అధ్యాయాలుగా యోగాలుగా చెప్పుకుంటూ వచ్చినారు, అదేవిధంగానే ఈ యొక్క కృష్ణదేశిక ప్రభువుల వారు కూడా ఆ యోగాలుగా చెప్పుకుంటూ వచ్చారు. అందులో మరి సభా విజ్ఞాపన అనేటువంటి దాంట్లో ఏం చెప్పారు అని అంటే, అయ్యా ఈ గ్రంథం నేను తయారు చేశాను, ఈ గ్రంథము ఎవరైనా విన్నా చదివినా జనన మరణ ప్రవాహం అనేటువంటి యొక్క భ్రాంతి నుంచి వైదొలుగుతారు, ఈ గ్రంథం యొక్క గొప్పతనం గొప్పది, దాన్ని ఇంతని వర్ణించలేము అనేటువంటి యొక్క విషయాన్ని చెప్తూ, అలాగే గురు శిష్య అన్యోన్య దర్శనంలో ఒక మాట చెప్తాడు. ఎప్పుడు ఈ సభా విజ్ఞాపనలో కృష్ణదేశిక ప్రభువులు వారు చెప్పిన కందార్థానుసారంగా ఆ విన్నటువంటి ఒక శిష్యుడు, సాధన సంపత్తి లక్షణాలు కలిగినటువంటి ఒక శిష్యుడు వచ్చి, స్వామి అనేకమైనటువంటి యొక్క యజ్ఞాలు యాగాలు ఎన్నెన్నో చేశాను కానీ దాని నుంచి నాకు ఏ ఫలితము రాలేదు అని చెప్పేసి ఆ యొక్క శరణని ఆ గురు పాదము పట్టి వేడినప్పుడు అక్కడ చెప్తాడు, శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోదముగని ముప్పిరిగొన మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్తా వినుమనెను, సంశయం ఇంక బాధింపదనను, పరిపూర్ణం అనేదొకటి, లేనెరుక అనేదొకటి, పరిపూర్ణం ఎరుకలనేది ఎరుకను మాను అంటాడు. అంటే ఏమి అని అంటే ఇవి స్వస్తి వాక్యాలు. ఈ స్వస్తి వాక్యాలు ఎలా ఉంటాయి అని అంటే శిష్యులను ఇబ్బంది పెట్టాల్సిన పని లేదు, ఏ విధమైనటువంటి క్లిష్టమైన సంక్లిష్టమైనటువంటి యొక్క పద్ధతిగా తీసుకుపోలేదు. చాలా సరళంగా అంత ఎంతో ధైర్యంతో మనోధైర్యంతో, అయ్యా మూడే మూడు విషయాలు చెప్తాను మృదువాక్యాలు. ఏవా మృదువాక్యాలు అని అంటే పరిపూర్ణం అనేది ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి, పరిపూర్ణం ఎరుకలనేది ఎరుకను మాను. ఈ యొక్క విధానాన్ని నేను తీసుకొస్తాను. దీనిపైన నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఈ విధానానికి కట్టుబడి నేను ఏ రకంగా అయితే చెప్పానో మృదువాక్యాలను మొదలు అచలము నెరిగించేద విదితముగా లేని ఎరుక వివరింతు పైన్ తుదకెరుకను విడిపించేదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని అనేటువంటి యొక్క పద్ధతిగా మరి నా మదిలో నా మాట నమ్మమని ఆ గురువు ఎప్పుడైతే చెప్తాడో దానికి చెప్తాడు ఆ శిష్యుడు ఎంత గొప్పగా చెప్తాడంటే, మీరంతవారు గనకని చేరితి మీ పాదసేవ సిద్ధించుటకై ఏరి ఇంతవారు జగమున లేరని నా మదికి దోష లెస్సాగా వినుడి, ఆజ్ఞకు మీరలేదు కనుగొనిడి అంటాడు. అంటే ఏ దీని అర్థం ఏంటి అంటే గురువుని ఎంతవారని చెప్పమంటావు? కాదు. గురువు ఎంతవారు అని చెప్పడానికి నీకు సాధ్యం కాదు. గురుడనంగా నీకు గురినిరిగింతు, గురుడు నరుడు కాదు హరుడు కాదు, గురుడు బ్రహ్మంబుగాడన్నా హరిహారాదులు గురుడు సర్వంబు కాదన్నా అంటాడు. ఎవరు? బలరాం పంతులు వారు. ఎందుకు ఈ మాట అంటున్నాడు అని అంటే గురువు యొక్క ఔన్నత్యం అంత గొప్పది. అటువంటి యొక్క గురువుకు అంతా ఇంత అని నిర్ణయం అనేటువంటిది ఉండదు. ఆ విషయాన్ని చెప్పినప్పుడు అది అదే క్రమంలో తీసుకుని వస్తూ ఎరుక లక్షణం చెప్తాడు. ఎరుక లక్షణంలో ఏం చెప్తాడంటే హరిమాయ అఖిల జగములు, హరిమాయ అష్టదిక్కులు, హరిమాయ సూర్యచంద్రులు. మరి ఈ అష్టదిక్కులకు అజుడు, అమరులు మరియు సూర్యచంద్రులు ఇవన్నీ కూడా హరిమాయే. కాబట్టి హరిమాయ త్రిభువనంబులు హరిమాయ తనయ శ్రీహరిమాయ అలవియే తెలియ అంటాడు. మరి హరియే హరిమాయే నీవు నేను, హరిమాయే బ్రహ్మాండంబులు, ఈ హరిమాయే ద్వైతము అద్వైతము చరాచరము అంతా కూడా హరిమాయే అనేటువంటి యొక్క విషయాన్ని మనకు ఆ ఎరుక లక్షణంలో చెప్పుకుంటూ వస్తాడు. అంటే దీనికి హరిమాయ అంటే ఎరుక అని మనకు ఎలా తీసుకోవాల్సి వస్తుందంటే కృష్ణదేశిక ప్రభులు వారు మనకు భద్రాద్రి అంకితంలో పద్యం చెప్పారు. ఏంటంటే అలభద్రాచలమనిన బయలుగా గుర్తెరగవలేను, ఎరుకను విష్ణువందుల దోచి నిలువక విష్ణువు ఎగిరిపోతే నిశ్చయమదేరా, కృష్ణదాసు నిశ్చయం ఇదేరా అని చెప్పేసి గురుకర్ణ ఎవరైతే ఈ యొక్క విచారణ గ్రహిస్తారో వాళ్ళు తిరిగి జన్మించరు అనేటువంటి యొక్క దృఢవాక్యాన్ని మనకు చెప్తారు. అంటే ఎరుక అంటే ఈ విష్ణువు అనేటువంటి యొక్క పదాన్ని ఎరుకగా తీసుకున్నారు. అదే విషయాన్ని చెప్పుకుంటూ చరాచరములు కానీ నీవు నేను కానీ జగములు కానీ సమస్తము కూడా హరిమాయేనైనా దాన్ని తెలియాలంటే ఎవరికి తరం కాదు అనేటువంటి యొక్క విషయాన్ని చెబుతూ ముందు ఇక జన్మలు గలవని ఎందురు నిజమెరుగలేక నానా భ్రమలన్ బంధము మోక్షము ఇవిధేనందున జననంబులాయే అదిగా నావలేరా సంశయమిందు జనవాలే వినరా ఏ జన్మామునా నీకు ఈ జన్మ సృజనయ్యే ప్రత్యక్షముగా పవలు రాత్రుల విధము అదిగా నావలేరా. అవునయ్యా, ఏదో రాబోయే జన్మలట్టున్నాయని మరి బంధువులెల్లను లేరు మును బ్రహ్మములో మనవారు సచ్చిన వారు ఎవరొచ్చిరు తెలుపు ఎచ్చట పోయిరు నిశ్చయమెరుగరు అనేటువంటి యొక్క విషయాన్ని మనం తత్వాలలో చెప్పుకుంటూ వస్తున్నాం. మరి ముందు కానీ ఇప్పుడు కానీ జన్మలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నామే.
నిజంగా దాని దాని యొక్క నిజార్థం తెలుసా? బంధము మోక్షము మరి ఇవి ఎక్కడ పుట్టినాయ్యా అని ఆ యొక్క విధానంగా మనకు మహనీయులైనటువంటి గురువులు చెబుతూ వచ్చారు. ఇకపోతే జన్మల బాకీ తీరితే జన్మలు ఇంకా ఎక్కడున్నాయి అనేటువంటి యొక్క ప్రస్తావన కూడా మరి చెప్పుకుంటూ పాప పుణ్యములు నిజమని ప్రాపుగా పలుకుతూ ఉంటే ఫలమా నీకు అని చెప్పి ఈ విధానంగా మరి అనుభవించిన వెనుక జన్మల బాకీ తీరింది కనుక మళ్ళా జన్మలు ఉన్నాయనేటువంటి యొక్క ప్రస్తావన ఏంటి అనేటువంటి యొక్క ఒక సంశయాత్మకమైనటువంటి సందేశాన్ని గురువు మన మస్తిష్కంలో ఆవిష్కరించి ఇచ్చేస్తారు. ఎందుకంటే సమయం అనేటువంటిది ఇది జంబో జట్టు సభ కాబట్టి తప్పనిసరిగా దాన్ని నేను గుర్తెరగాలి. కనుక మీ అందరికీ మరొక మారు నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.